హాయ్ గైస్, ఈరోజు అయితే నేను మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. సో ఇదైతే గుత్తి వంకాయ కూర అనమాట. సో ఇది
ఇది మా అమ్మ స్పెషల్ డిష్.
చాలా బాగా చేస్తుంది. సో ఆ రెసిపీ అనేది ఈరోజు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో అదే పనిగా మా మమ్మీకి అడిగి మరీ చెప్పాను ఈ రెసిపీ చూపించాలి అనేసి. సో అందుకనేసి ఈరోజు మీకోసం ఈ వీడియో అనేది చూస్తున్నానమాట. ఈ గుత్తి వంకాయ రెసిపీ అనేది చాలా ఈజీ అనమాట. తక్కువ ఇంగ్రీడియంట్స్ ఎంతో tastyగా గుత్తి వంకాయ కూర అనేది చేద్దాం. సో ఇదైతే వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని గుత్తి వంకాయ కూర కలుపుకొని తింటుంటే ఆహా సూపర్ ఉంటుందండి. ఇంకెందుకు లేటు, రెసిపీ అయితే చూసేద్దాం.
మసాలాకి కావాల్సిన ఐటమ్స్:
శనగ్గింజలు, శనగబ్యాలు, ఉద్దిపప్పు, తర్వాత ఈ మసాలా ఐటమ్స్ అనమాట. ఇవన్నీ చెక్క, లవంగాలు, యాలకులు, షాజీరా, బిర్యానీ ఆకు, సో ఇవన్నీ. తర్వాత ఇది వచ్చి రెడ్ మిర్చి అనమాట. ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఇక్కడైతే మేము బుడ్డ మిరపకాయలు అయితే తీసుకున్నాం. తర్వాత వచ్చి నువ్వులు, ఇంకా జీలకర్ర. ఇవైతే మనకి మెయిన్గా కావాల్సిన మసాలా ఐటమ్స్ అనమాట. వీటినంతా ఒక మిక్సీ జార్లో తీసుకొని ఫైన్ పౌడర్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి మనం ఉల్లిపాయ, తెల్లగడ్డ, ఒక స్పూన్ ఉప్పు, కారం, చింతపండు వేసుకొని ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఆ క్లిప్ అనేది మిస్ అయింది. సో మీకైతే ఇది చూపిస్తున్నాను ఇవాళ ఏమేమి వేసుకోవాలి ఈ మసాలా అనేసి. తర్వాత ఇక్కడ వంకాయలు తీసుకొని ఇలా నిలువుగా రెండు పక్కల ఎక్స్ షేప్లో కోసుకొని దాంట్లోకి మనం ఈ మసాలా నూరుకున్నాం కదా, ఆ స్టఫింగ్ అంతా పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ కానీ కుక్కర్ కానీ తీసుకొని అందులోకి ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయినాక ఈ స్టఫ్ చేసుకున్న వంకాయలని అందులోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వంకాయలు బాగా ఫ్రై అయ్యాక మసాలా మిగిలి ఉంటుంది కదా, అందులోకి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని ఈ ప్యాన్ పైన ఉన్న దాంట్లోకి యాడ్ చేసుకునేయాలన్నమాట. ఈ వంకాయల్లోకి అంతా ఒకసారి కలబెట్టుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్, కారం, పసుపు, వన్ స్పూన్ గరం మసాలా, ఇంకా జీలకర్ర పొడి వేసుకొని బాగా కలబెట్టుకోవాలన్నమాట. పైన కరివేపాకు వేసుకునేసి మనం దీనికి మూత అనేది పెట్టుకునేయాలి, లిడ్ క్లోజ్ చేసి. సో మీరు కానీ కుక్కర్లో పెడుతున్నట్లయితే ఒక వన్ టు టూ విజిల్స్ అయితే ఖచ్చితంగా పెట్టండి. లేదా ప్యాన్లో పెడుతున్నట్టయితే ఒక టెన్ మినిట్స్ అలాగా బాగా కుక్ అవ్వాలన్నమాట వంకాయలంతా. ఆఫ్టర్ విజిల్స్ మూత ఓపెన్ చేసి చూస్తే అంతే అనమాట. ఎంతో టేస్ట్ tastyగా గుత్తి వంకాయ అనేది రెడీ అయిపోతుంది. సో మీరు కానీ ఇలా కలబెట్టి చూడండి వంకాయలు అనేటివి బాగా కుక్ అయ్యా లేదా అనేసి.
ఇలా మీకు మసాలా
కావాలంటే అలాగే వదిలేయండి, లేదా కొంచెం వాటరీ వాటరీగా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా తింటారు కదా, సో వాటర్ వాటర్గా కావాలనుకుంటే ఇందులో మీరు వాటర్ అనేది యాడ్ చేసుకొని కలబెట్టుకోవచ్చు అనమాట. సో మేమైతే కొంచెం గ్రేవీగా తింటాము, సో అందుకనేసి ఇందులోకి ఎటువంటి వాటర్ అనేది యాడ్ చేయట్లేదు. సో ఇక్కడ చూసినట్టయితే పీస్ అంతా బాగా ఉడికిందనమాట వంకాయ. సో అంతే గాయస్, రెడీ అయిపోయింది గుత్తి వంకాయ కూర అయితే. దీన్ని మీరు బౌల్లో తీసుకొని హాట్ హాట్గా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ గుత్తి వంకాయ వేసుకొని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. డెఫినెట్గా ట్రై చేయండి. చాలా ఈజీ రెసిపీ కూడా, ఎక్కువ ప్రాసెస్ అయితే లేదు, చాలా ఈజీగా చెప్పాను. ఈ రెసిపీ అయితే మా మామ్ స్పెషల్ అనమాట, చాలా బాగా చేస్తుంది. సో మీకు కూడా షేర్ చేశాను, ఒకసారి ట్రై చేసి చూడండి. డెఫినెట్గా you like it and enjoy it.
So ఇలా ఇష్టంగా తినాలి అనుకున్నప్పుడు చాలా తక్కువ ఆయిల్తో ఎంతో tastyగా చేసుకునేచ్చు అనమాట.
ఎవరైనా చేసుకునేయచ్చు. ఓకే గాయస్, మీకు కానీ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe our channel. ఇలాంటి మంచి మంచి ఈజీ రెసిపీస్ చూడాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.